హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే కజ్జికాయలు చేస్తున్నానండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా పిలవచ్చు, కానీ మా ప్రాంతంలో కజ్జికాయలనే అంటారు. వాటినైతే ఎక్కువగా ఇంకొస్తుంది వినాయక చవితి, వరలక్ష్మి వ్రతం, అలా పండగలకైతే ఇంకంతా పిండి వంటలతోనే పని. అందులోనూ నాకైతే కామెంట్స్ కూడా వచ్చాయి, పిండి వంటలు చేయమని చెప్పి, ఏదైనా స్వీట్ ఐటెం చేయమని చెప్పి. అందుకోసం అయితే నేను ఇప్పుడు ఈ మంత్ అంతా అయితే పిండి వంటలు చేయాలి అని అనుకుంటున్నాను. దాంట్లో మొదటిగా కజ్జికాయలు అయితే చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఇవి శనగ్గింజలండి, దాంతోపాటు శనగపప్పు, కొంతమంది పుట్నాల పప్పు అంటారు, బెల్లం. బెల్లం బదులు చక్కెర కూడా వేసుకోవచ్చు. బెల్లం అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, ఎవరు ఏది ఇష్టపడితే వాళ్ళు దాన్ని వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి దీన్ని అయితే తురుముకుంటాను. దాంతోపాటు మంచినూలు, నేను మైదా గోధుమ పిండి రెండు అయితే మిక్స్ చేసుకుంటానండి. కాస్త క్రిస్పీగా అయితే ఉంటాయి రెండు మిక్స్ చేసుకోవడం వల్ల. మైదా ఒక్కటే వేసినా చాలా గట్టిగా అయితే అయిపోతాయి. దీంతో పాటు ఇందులో కావాల్సింది ఏంటంటే యాలకు బుడ్లు, దాంతోపాటు ఆయిల్ అండి. యాలకు బుడ్లు ఉన్నాయి తీసుకుంటాను ఇంట్లో. ఇప్పుడు మనం వేయించుకోవాల్సింది ఒక కొలమానంగా తీసుకుంటాను, అన్నీ అయితే తీసుకోను నేను. ఈ కప్పుతో, ఈ గిన్నెతో ఒక గిన్నె అయితే శనగ్గింజలు తీసుకొని వీటినైతే శుభ్రంగా వేయించుకుందాము. ఇంకా ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి మంచి నూగులు కూడా వేయించుకోవాలి. అంతా వేయించుకుంటే తర్వాత అయితే పడికొట్టుకోవాలండి. ఇప్పుడు శనగ్గింజలు అయితే వేయించుకొని చల్లారే వరకు అలాగే వదిలేద్దాం, బాగా కమ్మటి వాసన వచ్చే వరకు, అలా అని మాడిపోయే వరకు కాదండి. ఇప్పుడు ఇదే కప్పుతో ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాను. పూర్తి నీట్గా జల్లించుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెతో ఇంకొక గిన్నె గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. దీన్ని కూడా బాగా జల్లించుకుందాం. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకొని మొత్తం గోధుమ పిండి మైదా పిండి బాగా కలిసేలాగైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు నీళ్ళైతే వేసి, అంటే ఒకేసారి పోసేయకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ అయితే చపాతీ ముద్దలాగైతే కలుపుకోవాలండి. ఇంకా కొంచెం మెత్తగా ఉన్నా బాగుంటుంది, మరీ ఎక్కువ గట్టిగా కాకుండా.
ఈ పిండి ముద్దని మూత మూసి ఇలాగే ఒక పది నిమిషాలు కానీ టైం ఉంటే ఒక అర్ధ గంట వదిలేసినా చాలా మెత్తగా ఉంటుంది. పిండి అయితే మెత్తబడుతుంది. పెట్టేద్దాం. ఇప్పుడు ఎండు కొబ్బరి చిప్పనైతే ఇలా తురుముకున్నానండి. ఇలా తురుముకుంటే మిక్సీలో వేసినా మెత్తగా అయితే మెదిగిపోతుంది. దీన్ని అయితే ఒకసారి వేయించి మిక్సీ పట్టుకోవాలి. యాలకు బుడ్లు ఒక ఏడెనిమిది. మనం అప్పుడే శనగ్గింజలు తీసుకున్న గిన్నెతోనే ఒక గిన్నె అయితే పుట్నాల పప్పు అంటే శనగ శనగపప్పులు పడే శనగపప్పులు అయితే తీసుకుంటున్నాను. ఇదైతే మిక్సీ పట్టుకుందాము. అలాగే మంచి నూగులు కూడా వేయించుకోవాలి. మీ ఆప్షనల్ పడికొట్టుకోవచ్చు, అలాగే కూడా వేసుకోవచ్చండి. నూరు గ్రాములు తెచ్చాను, యాభై గ్రాములు అయితే వేస్తున్నాను. వేసుకో. ఇప్పుడు కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకున్నాను. పచ్చివాసన పోయే వరకు అట్లా వేయించుకుందాం. కొబ్బరి పొడి అయితే పోసుకుందాం. ఇప్పుడు శనగపప్పు యాలక్కులు మిక్సీ పట్టుకున్నాను, దాన్ని పోసేసుకున్నా. ఇవి మంచి నూగులు, ఊరికే చిటపటలాడ నుంచి నేనైతే అలాగే వేసేసుకుంటాను. వద్దనుకునే వాళ్ళైతే మిక్సీకి పట్టుకోవచ్చండి. ఇప్పుడు వేయించుకున్న నువ్వులను కూడా ఇందులోకి అయితే పోసేసుకుందాం. శనగ్గింజల పౌడర్ని కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు బెల్లాన్ని అయితే ఇలా మెత్తగా దంచుకుందామండి. నేనైతే మన బుజ్జిరోల్లో వేసుకున్నాను. బెల్లం అయితే ఎక్కువ పట్టదు, ఎందుకంటే శనగ్గింజల్లో తీపి ఉంటుంది, నువ్వులు కమ్మగా ఉంటాయి. పుట్నాల పప్పు శనగ్గింజల పొడి కూడా ఎక్కువ తీపి అయితే అవసరం లేదు శనగపప్పు పొడి కాబట్టి. బెల్లంనైతే నున్నగా దంచేసుకున్నాను. మనం మెజర్మెంట్కి తీసుకున్న కప్పుతో ముప్పావు కప్పు అయితే వేసుకుంటా ఉండను, అంటే ముక్కాలు గిన్నె అయితే వేసుకుంటా ఉండను, సరిపోతుంది నాకు తెలిసి. మొత్తం కలిసేలాగైతే కలుపుకుందాం. ఇది కూడా ఎక్కువే అనిపిస్తూ ఉంది. తీపు మీరు తీపి తినేదాన్ని బట్టి అయితే వేసుకోండి. మొత్తం అయితే మిక్స్ చేసేద్దాం ఒకసారి. మనం పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. పిండి మంచి స్మెల్ అయితే గుమాయిస్తుంది. మనం కలిపి పెట్టుకున్న పిండి కూడా చక్కగా నానిందన్నమాట. చూడండి, ఇప్పుడు పిండిని రుద్దుకోవడానికి ఒక ఈ మాత్రం తీసుకొని ఆయిల్లో కూడా రుద్దుకోవచ్చు. నేనైతే పిండిలోనే రుద్దుతున్నాను. మనము చేత్తో అయినా ఒత్తుకోవచ్చండి, లేదా ఇలాంటి బాక్సులు ఉంటాయి. ఈ స్టీల్ బాక్స్ కంటే ఈ ప్లాస్టిక్ బాక్సే బాగుంటుంది. నా దగ్గర రెండు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకోవడం. ఒక స్పూన్ ఎక్కువైతుందబ్బా, ఎక్కువైతే పగిలిపోతే నువ్వు ఆయిల్ లేక వచ్చేస్తుంది. మనకి ఎంత కావాలో అంతే, ఎక్కువ పూర్ణం పెట్టేసుకుంటే కూడా బాగుండదు. ఇలా అనేసుకోవడమే. చూడండి చక్కగా ఈ పక్క ఈ ఈ రెండు సైడ్లు అయితే అట్లా ఒత్తుకోవాలి, ఎందుకంటే ఓపెన్ అయిపోతుంది. ఇలా ఒక్కొక్కటిగా చేసి అయితే ఇందులో పెట్టేసుకుందాం. ఇంకంతే, ఇవి దుద్దడమే పెద్ద పని. ఇవన్నీ దుద్ది అమర్చేసినామంటే తొందరగా అయిపోతుంది. ఇవి దుద్దేదే పెద్ద పని. అన్నీ అంతే అండి, ఒక్కొక్కటిగా ఇలా రుద్దుకోవడం, పెట్టేసుకోవడం. లాస్ట్లో ఆయిల్ కాలిన తర్వాత దాన్ని కాల్చడం అంతా తొందరగా అయిపోతుంది అన్నమాట. మొత్తం దుద్దేసుకున్న తర్వాత అయితే చూపిస్తాను. ఫైనల్గా అయితే కజ్జికాయలకు పూర్ణం పెట్టడం అయితే అయిపోయిందండి. ఇలా రుద్ది పెట్టేసుకుంటే ఆయిల్ పెట్టినామనుకోండి కరెక్ట్గా పది నిమిషాల్లో అయితే కాలిపోతాయి. నేను మా పాప ఇద్దరూ కలిసి అయితే రుద్దాము. దాదాపుగా యాభై అయితే అయింటాయండి మనం తీసుకున్న క్వాంటిటీకి. ఏదైనా ఊడిపోతుంది అనిపిస్తే ఇలా నీళ్ళైతే అద్దుకొని ఇలా ఒకసారి అయితే పట్టేసుకోవాలి. ఊడిపోలేదు అనుకుంటే అలాగే కూడా చేసేసుకోవచ్చండి. ఒక్కొక్కటి అయితే అట్లా డ్యామేజ్ అవుతాయి. మనం కలిపిన పిండిలో అయితే ఇంత మాత్రం పిండి అయితే మిగిలింది. దీన్ని చపాతీ పూరి ఏదైనా చేసుకుందాం. గిన్నెలోకి అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ పెట్టుకొని కాల్ చేసుకోవడమే. ఫైనల్గా ఆయిల్ అయితే కాగిపోయింది. ఇంకా వేసేసాను అన్నమాట కజ్జికాయల్ని. అటు ఇటు తిప్పుకుంటూ కాస్త ఎర్రగా వేపుకుంటూ కాల్చి తీసేసుకోవడమే. ఇవైతే ఒక పక్క వేగినాయి, ఇంకొక పక్క తిప్పు అయితే దించేస్తాను. చూడండి ఎర్రగా వేగిపోయాయి అన్నమాట. నాకైతే కూర్చొని కూర్చొని సాలైపోయింది, అందుకోసమే ఇట్లా ఆ కుర్చీ మీద అయితే కూర్చునేసాను. లైవ్ కూడా పెట్టుకుంటాను. చూడండి మొత్తం ఇలాగే కాల్చుకొని లాస్ట్లో అయితే చూపిస్తాను. కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. చూడండి చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే పెట్టుకుంటే పదహైదు రోజుల వరకు తినచ్చు. ఇవి ఉంటాయి మా ఇంట్లో కూడా దాదాపుగా పది రోజుల వరకు. పిల్లల్లో మా అబ్బాయి లేదు, మా పాప మాత్రమే ఉంది. Okay, thank you so much video చూసినందుకు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్.